చాలా మత గ్రంథాల్లో వారు నమ్మిన దేవుని కొరకు వారు తమ ప్రాణాలను త్యాగం చేసిన భక్తుల ప్రేమలు కనబడతాయి. కానీ మానవులందరినీ వారి పాపం నుండి విడిపించుటకు దేవుడే నరుడై వారి కొరకు తన ప్రాణం త్యాగం చేసిన హిస్టరీ ఒక్క యేసులోనే కనబడుతుంది. హల్లెలూయా. ఇది యేసయ్య స్పెషాలిటీ. వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమిటి? మీ యేసయ్య గొప్పతనం ఏంటంటే మనం చెప్పగలిగిన ఫస్ట్ గొప్పతనం ఇదే. ఆయనలా ప్రేమించేవారు ఎవరైనా ఉంటే చూపించండి. Show me one incarnation, so called incarnation or devotee like Jesus who love this much. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. చూపగలవా మీ అవతార పురుషుల్లో? దానికి రివర్స్ ఉంటాయి అన్నీ కూడా. రక్తం తాగేస్తుంది నువ్వు చేయాల్సి నువ్వు చేయకపోతే. ఈ సంవత్సరం ఎందుకే చేయలేదో అందుకే ఈ యాక్సిడెంట్ చేశాను అట్టయ్యారు. ఈ కీడు ఎందుకు కలిగిందంటే చేయాల్సింది చేయలేదు కాబట్టి అంట. యేసయ్య దగ్గర అలాంటిది లేదు. పాపులై ఉండగానే, శత్రువులై ఉండగానే, మనం ఇంకా ఏమండి ఆయనకు విరోధులమై ఉండగానే మనల్ని ప్రేమించి మన కొరకు తన ప్రాణాన్ని బలి అర్పించాడు. ఈ ప్రేమ అనే వెలుగు యేసయ్య బిడ్డలు చూపించాలి లోకానికి. ముందు మన కుటుంబంలో మనం కనపరుచుకోవాలి. ప్రేమ పొరుగువాన్ని కీడు తలపెట్టదు. ప్రేమ అమర్యాదగా నడవదు. ప్రేమ స్వప్రయోజనాన్ని విచారించుకోదు. ప్రేమ డంబముగా ప్రవర్తించదు. మనస్సులో ఒకటి బయటకు ఒకటి ఉండదు. చిన్నపిల్లల్లాగా ఫెయిర్గా మాట్లాడుతుంది. ప్రేమ సొంత ప్రయోజనాలు విచారించుకోదు. నా ప్రాముఖ్యతల కంటే ఏమంటే వాళ్ళ ప్రాముఖ్యత ముఖ్యం అనుకుంటుంది. నా సొంత ఇష్టం నెరవేరడం కంటే ఇదిగో ఆయన ఇష్టం నెరవేరడం ముఖ్యం అని. నా సొంత అభిప్రాయాలు నెరవేర్చుకోవడం కంటే ఆయన అభిప్రాయం ముఖ్యం. That is love. ఏమండి, దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపుతుంది, త్వరగా కోపపడదు, అపకారాన్ని మనసులో ఉంచుకోదు. ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరికి ఏదో సందర్భంలో మనం మన నష్టం కలగజేసిన హిస్టరీ అందరికీ ఉంటుంది. నేను కూడా కొంతమంది గాయం కలగజేశాను, నా వల్ల కొంతమంది నష్టపోయి ఉంటారు, అవతల వాళ్ళు నేను గాయపడి ఉంటాను. కానీ అపకారాన్ని మనసులో ప్రేమ అనేది పెట్టుకోదు అనమాట. అయిపోయింది, అప్పటితో అయిపోయిందండి. నాకు అపకారం చేసిన వాడు మళ్ళీ కనబడితే బాగున్నావా అని పలకరించే లక్షణం ప్రేమకు మాత్రమే ఉంటుంది.
సంవత్సరాల తరబడి ఏమండి పగ ద్వేషం పెట్టుకునేది ప్రేమ అవ్వదు. ఏం పెద్ద హాని చేశాడు నాకు వాడు, ఏం పెద్ద నష్టం చేశాడు. ఏమండి?